Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికింది. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹60 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹80 first quality. ఇక ఈరోజు వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే ఒక మండీలో ఒక సూపర్ టాప్ పడిందని అక్కడి నుంచి సమాచారం అయితే రావడం జరిగింది. ఇక యావరేజ్గా మార్కెట్ 30 రూపాయల నుంచి 80 రూపాయల లోపలైతే వడ్డీపల్లిలో ప్రతి రైతుకి పడిన ధరలు అయితే ఇవే. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 170 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹170 Chintamani top rate. అలాగే నాసిక్ విషయానికి వస్తే నాసిక్లో ఫస్ట్ వీడియోలో మనం నాటికాయలు 400 వరకు అయితే తీసుకున్నారని తెలుసుకున్నాం. కానీ నాసిక్లో ఇప్పుడు హైబ్రిడ్ కాయలు, సీడ్ కాయలు ఇవన్నీ 450 రూపాయలు మాత్రమే టాప్ రేట్ వరకు అయితే తీసుకున్నారని సమాచారం. 300, 350, 400, 450 రూపాయల వరకు అయితే మంచి సీడ్ కాయలు, మంచి క్వాలిటీలు అయితే 450 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారు. ఇక నిన్న మొన్న చూసుకుంటే నిన్న 300, సారీ, నిన్న 850 రూపాయలు సీడ్ కాయలు పలికాయి నాసిక్లో. మొన్న చూసుకుంటే 1000 రూపాయలు అయితే పలికాయి. ఆ 2 రోజులు వచ్చి అక్కడ వచ్చి వానలు అయితే భారీగా పడడం వల్ల, దిగుమతి తగ్గడం వల్ల రేట్లు అయితే పోయాయి. కానీ వానలు అయితే ఇప్పుడు తగ్గాయి. దిగుమతి కూడా ఈరోజు చాలా వరకు ఎక్కువ వచ్చిందంట. ఈరోజు నాసిక్ మార్కెట్లో, నారాయణ గోవాని మార్కెట్లో చాలా రావడం వల్ల ఈరోజు వచ్చి సగానికి సగం ధర అయితే పడిపోయింది. 450 రూపాయల వరకు అయితే హైబ్రిడ్ కాయలు అయితే పలికాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.